నమస్తే ఫ్రెండ్స్, GS PROPERTY ఛానల్కి స్వాగతం. ఈరోజు చూస్తున్న ప్రాపర్టీ ఇది మట్టి రోడ్ అని మనకు. ఈ మట్టి రోడ్కి ఆనుకొని ఆరు ఎకరాల గార్డెన్ సేల్కి వచ్చింది. మీరు చూడొచ్చు, ఇది మొత్తం గేట్ ఫినిషింగ్ అంతా ఉంది. లెఫ్ట్ రైట్లో మొత్తం కొబ్బరి చెట్లు ఉంటాయి. ఇలా మీరు చూస్తున్న ఆల్రెడీ ఇక్కడ టమాటా పంట వేశారు. అంతా కూరగాయలు పండిస్తున్నారు ప్రెసెంట్ ఇంట్లో. టమాటా, మిర్చి, వంకాయలు, క్యాబేజ్, ఉల్లిగడ్డలు అన్ని కూరగాయలు వీళ్ళు పండిస్తున్నారు. ఈ ల్యాండ్ మొత్తం అగ్రికల్చర్ చేయడానికి పెట్టారు. ప్రజెంట్ వీళ్ళు ప్లానింగ్ చేశారు గార్డెన్ చేయడానికి, కానీ ప్రజెంట్ అయితే వీళ్ళు అగ్రికల్చర్ చేస్తున్నారు, వేరే వాళ్ళకు లీజ్కి ఇచ్చారు. ఈ ల్యాండ్ ఒక లొకేషన్ వచ్చేసి మనకు సంగారెడ్డి డిస్టిక్ జరాసంగం మండల్లో ఈ ప్రాపర్టీ ఉంది. ఇక్కడ చూస్తున్నారు, రెడ్ ఎడ్లు ఉన్నాయి వీళ్ళకు. ఒక రైతు ఇది కౌలుకు తీసుకొని మొత్తం చేస్తున్నారు. రెండు గెస్ట్ హౌస్లు ఉంటాయండి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు, రెండు రూములు ఉంటాయి మంచిగా. ఈ ప్రాపర్టీ హైదరాబాద్ కొన్నారు, మంచిగా ప్లాన్ చేశారు, కానీ ప్రజెంట్ ఇప్పుడు వీళ్ళు లీజ్కి ఇచ్చేశారు. రౌండ్ నాకు బౌండరీస్ మొత్తానికి కొబ్బరి చెట్లు ఉంటాయి. ఒక ఐదు వందల కొబ్బరి చెట్లు పెట్టారు. మధ్యలో మొత్తం డ్రిప్ వేశారు. ఒక బోర్ ఉంది, ఫైవ్ ఇంచ్ వాటర్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఇక్కడ ఇది రూమ్ మీరు చూస్తున్నారు, ఇది రూమ్ అండి. మనకు లోపల రెండు రూములు ఉంటాయి. గెస్ట్ హౌస్ లాగా కట్టారు దీనికి. లోపల మొత్తం రెండు రూములు ఉంటాయి. ఒక వాచ్ రూమ్ కోసం వాచ్మెన్ ఉండడానికి ఒకటి చేశారు. మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉంది. నియర్ బై మనకు NIMZ ఉంది, National Investment and Manufacturing Zone. ఇక్కడ నుంచి just five kilometres. Mandal head quarter Jharasangam నుంచి కూడా మనకు ఫోర్ కిలోమీటర్స్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. చాలా మంచి లొకేషన్లో ఈ ప్రాపర్టీ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ చేసే వాళ్ళకు చాలా బెస్ట్ ప్రాపర్టీ. ఇంకా కొద్దిగా డెవలప్ చేసుకుంటే మనకు మొత్తం గార్డెన్ అయిపోతుంది. ఒకవేళ మీరు సైడ్ చూడాలంటే మనం మనకి కాంటాక్ట్ చేయండి, సైడ్ విజిట్ చేయండి. సాయిల్ చూసుకుంటే ప్యూర్ బ్లాక్ సాయిల్ ఉంటుంది. విలేజ్ నుంచి ఒక కిలోమీటర్లో ఈ ప్రాపర్టీ ఉంటుంది. ల్యాండ్ వరకు మనకు రావడానికి ఆల్రెడీ మెట్రల్ రోడ్ ఉంది, నక్షబాట రోడ్ అది కూడా. ఒకవేళ మీరు మీరు అగ్రికల్చర్ కానీ గార్డెన్ కానీ చూసేటట్టయితే ఈ ప్రాపర్టీ తీసుకోవచ్చు. ఎందుకంటే దీంట్లో మీరు గార్డెన్ చేయడానికి చాలా ఈజీగా ఉంది. మొత్తం ట్రాన్స్ఫారం కూడా ఉంది ఒకటి, ఒక బోర్ ఉంది, ఫైవ్ ఇంచ్ వాటర్స్ ఉన్నాయి, రౌండ్ జాలీ ఫినిషింగ్ ఉంటుంది, గేట్ ఉంది, ఒక రూమ్ కూడా ఉంది. జస్ట్ మీరు కొన్ని మొక్కలు పెట్టేస్తే ఇది ఫామ్ హౌస్ అయిపోతుంది, గేట్ గార్డెన్ అయిపోతుంది. చాలా మంచి ప్రాపర్టీ అండి ఇది. హైదరాబాద్ నుంచి చూసుకుంటే మనకు సెవెంటీ కిలోమీటర్స్ అవుతుంది. జహీరాబాద్ నుంచి చూసుకుంటే ఇది ట్వంటీ కిలోమీటర్స్లో ఉంది. Sixty five lakhs per acre చెప్తున్నారు, నెగోషియబుల్ ఉంటుంది. అర్జెంట్ సేల్కు ఉంది ప్రాపర్టీ.